హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వచ్చేసి Jan twelve two thousand twenty five. మనం ఇప్పుడు ప్రజెంట్ సూర్యాపేటలో ఉన్నాము. ఇక్కడ జిఎంఆర్ ఆపోజిట్ గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ ఎందుకు వచ్చినామంటే పండు పూజ ఇద్దరు కలిసి స్కూటీ నేర్చుకుందామని ఇక్కడికి ముగ్గురం కలిసి వచ్చినాము. వాళ్ళకు నార్మల్గా ఇదివరకు కొద్ది కొద్దిగా వచ్చు, ఇంకా పర్ఫెక్ట్ నేర్చుకున్న దానికైతే ఇక్కడికి వచ్చినాం. ఈరోజు వాళ్ళు ఎలా స్కూటీ నేర్చుకుంటారు, నేను ఎలా కొద్దిగా వాళ్ళకు నేర్పిస్తా అనేది వీడియోలో చూడండి.
అలాగే కూడా పట్టుకున్నాను.
ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసింది, వెనక నేను కూర్చుంటా.
నువ్వెందుకు మళ్ళా నువ్వు పంది.
కొన్ని రైట్ స్టార్ట్. పూజల్ని ఇప్పుడు సందుల నుంచి గొంతుల నుంచి తిప్పాలి, అంత పర్ఫెక్ట్ నేర్పించాలి ఈరోజు.
కారు నేర్చుకునే ఏజ్ లో స్కూటీ నేర్చుకోవడం
ఏముంది, నేర్చుకున్న తర్వాత కార్ గిట్ట నేర్చుకోవచ్చు. గాలి నుంచి పోయి
ఇందాక ఇట్లానే వచ్చింది.
చిన్నగా గుంటల దగ్గర స్లోగా బ్రేకు, స్నాప్ కోసం. ఈ నేర్చుకున్నట్లేదు, ఈడ స్నాప్ల కోసమే తోలినట్టుంది. ఈడ పూజ నేను పోతానో, ఇక ఆడ పండు స్నాప్ తీస్తాను.
హాయ్ ఫ్రెండ్స్,
ఈ రూట్ల నుంచి పోని స్లోగా, ఒకే మూమెంట్ లేకు ఇట్లా పట్టుకో, గుంజి రేజింగ్ ఇచ్చి పట్టుకో.
ఇప్పుడు చూడండి నేను ఎలా తీసుకెళ్తాను.
పోని రాయ. ఇంకా కొద్ది కొద్ది రేజ్ చేయి, కొద్దిగా రేజ్ చేయొచ్చు, చెయ్యి కాళ్ళతో కాదు, కొద్దిగా రేజ్ చెయ్యి.
ట్రై చేయొద్దుగా.
మెడికల్ నీడాపు నెప్తా. వీడియోకి వెళ్ళి అస్సలే చూడదు.
నేను అసలే చూడను వీడియోకి వెళ్ళి, నేను చూడమన్నా నేను చూడను. ఏ నువ్వు డిస్టర్బ్ చేయకు, నిన్ను నా బాధ నాదైతే నీ బాధ నీది.
చఫ్రీ చఫ్రీ కాదు. ఓ ఓ ఓ అమ్మా మంచిగానే తోలుతాను పూజ. పండు ఇంకా ఫ్రంట్ గిలా లేపుతుంది పైకి.
నేను వీడియో ఆపిట్రా.
పండు పూజ బాగానే తిరిగింది ఒక పది పదిహేను నిమిషాల దాకా. ఇప్పుడు పండు పోనీ
రే, అది మంచి రాలేదు స్నాప్.
పనులు చేసుకున్నాం కానీ పూజ కింద పడుతుంది.
పోవాలా?
పోనీ ఆ టవర్ మధ్య నుంచి పోనీ
అది దారుందా?
ఉంది
స్పీడ్ ఇంకా పోవాలా?
పోనీ. సింగిల్గా తోలుతుంది పండు. ఇంతసేపు నేను ఒక రెండు టూ రైడ్స్ వెనక వెనకాల కూర్చున్నా, ఇప్పుడు సింగిల్గా పోతుంది. సింగిల్ ఇది సెకండ్ రౌండ్. దాదాపు ఈ చుట్టూ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. పూజ
ఏ
ఇట్టే పెడతా చూడు,
పత్తపడ్డదని ఐఫోన్ ఇంకా నేను చాలా
ముందుకిలా లేపు. అసలుకు పూజ నీకు బండి తోలుతుంది కానీ స్టార్ట్ చేయ నీకు వస్తుందా?
వస్తుంది.
స్టార్ట్ చేయి.
అమ్మ, నేను దిగుతా.
నువ్వు నువ్వు ఏమనకు,
ఎంత కూర్చో.
పూజ స్టార్ట్ చేస్తావు. స్టార్ట్ చేయి పూజ, ఎట్లా స్టార్ట్ చేస్తావు?
ఇదే కదా, ఏదిదా?
తిప్పినావా ఫస్ట్? అది కీ చైన్ తిప్పినావా?
ఆఫ్ చేసినావా?
బ్రేక్ పట్టుకో,
ఎప్పుడైనా ఈ ముందు బ్రేక్ పట్టుకొని సెల్ఫ్ నొక్కితే అవుతుంది.
బ్రేక్ పట్టుకొని అది నొక్కు.
ఆగు ఒక నిమిషం. స్నాప్ పెట్టట్లేదు పిల్లలు.
ఈ నేర్చుకున్నా నేర్చుకుందామనే ఇంట్రెస్ట్ కంటే ఆ స్నాప్దే ఎక్కువ ఇంట్రెస్ట్.
నాకు మంచి తీయలేదు కొంచెం.
ఎన్ని పూజ ఎట్లా అనిపిస్తుంది? ఫస్ట్ సైడ్ నేను వెనక కూర్చున్న తర్వాత నువ్వు సింగిల్ తోలుతాను, వచ్చేసినట్టేనా ఇంకా?
నాకు సింగిల్గానే మంచిగా అనిపించింది కంపేర్ టు డబల్.
ఎందుకు వెనక నేనున్నానా?
నా వెయిట్ బ్యాలెన్స్ చేయలేక చేతులు నొస్తున్నాయా?
ఆ, లేదు అంటే నువ్వు బ్యాక్ సైడ్ కూర్చుంటే ఆ, ముందుకి ఇలా ఇట్లా పైకి లేసు.
అది వినపడుతుంది. జూమ చాలే జూమ చా పెట్టుకున్నావు నువ్వు?
సన్ స్క్రీన్ పెట్టుకున్నాం సన్ స్క్రీన్ పెట్టుకున్నాం. ఎండకు వస్తున్నప్పుడు సన్ స్క్రీన్ బేసిక్ స్కిన్ ఏంటి స్కిన్ కేర్ తీసుకోకపోతే ఎలా?
మరి నాకు చెప్పలేదు, నేను ఇక్కడ పెట్టుకుందా నాకు.
లే.
ఇప్పుడు ఇద్దరికి ఈ గ్రౌండ్లో వామప్ అయిపోయింది. ఇక రోడ్డు ఎక్కాల్సిన సమయం వచ్చింది. పూజ ఆతృతగా ఉంది, ఎప్పుడు రోడ్డు మీద దోల్దానా ఎప్పుడు రోడ్డు మీద దోల్దానా అని. ఇప్పుడు రోడ్డు మీద దోలడే. నార్మల్గా ఇక్కడ నుంచి అక్కడ వైన్స్ కాడికి ఇట్లా రోడ్డు నుంచి పోయి మళ్ళీ ఇటు గ్రౌండ్లోకి వచ్చాడే ఫస్ట్ అయితే. ఇది కంప్లీట్గా చేసుకున్న తర్వాతకి మనం తర్వాతకి ఇంటికి పోయేటప్పుడు చూద్దాన్ని రోడ్డు మీద పూర్తిగా నడిపిస్తుందా పూజ చూడాలి. Let's go start on road. Slow అక్కడ దాకా పోయింది. ఎవరు ఆ నుంచి కొద్ది దూరం రోడ్డు మీద పోదాం అనుకున్నాం కానీ అది మంచిగా లేదని ఓ కిలోమీటర్ దాకా రోడ్డు మీదనే ట్రై చేస్తున్నాం.
తిప్పడం రాదంటే
స్లో దా అటు చూసుకో ఫస్ట్, అటు దాటుతున్నాం అటు నుంచి రావాలి. ముందు బ్రేక్ పట్టుకోకు ఎక్కువ. పండుకు కారు కూడా కొద్దిగా టచ్ ఉంది. హాలిడేస్లో ఒక ట్వంటీ డేస్ కార్ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళింది, అక్కడ నేర్చుకుంది కారు.
మంచిగా పెట్టుకొని ఇంకా
స్లో మట్టి రోడ్డు మీద రోడ్డు ఏం కనపడుతుంది?
కొంచెం స్లో చేస్తాను.
స్లో చేసుకొని
ఎంత ఎక్కడ పోతున్నా నేను?
వీడు మొత్తానికైతే కొద్దిగా నేర్చేసుకున్నాం. ఇప్పుడు ఇంటికి పోతున్నాం. మేము వచ్చి ఒక గంట అయింది.
నేను ఆడదాకా తోలినలే తోలు.
రోడ్ల మీద గిట్ట ఒక రెండు సార్లు అటు ఇటు తిప్పినాం. ఇప్పుడు ఈ నుంచి ఇంటి దాకా పండే తోలుకుంటూ వస్తుందంట, ట్రై చేస్తుందంట. చిన్న పోయినా పర్లేదు,
ఓకే
ఊ అయితే జప్ప జప్ప గుంజుతుంది. ఈ నుంచి ఇంటి దాకా ఒక త్రీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది.
పోతానంటావా?
పోతాం పోతాం.
వెనకాల డాడీ ఫాలో అవుతున్నట్టు.
ఇక్కడ స్లోగా బ్రేక్ పట్టుకొని స్లోగా దించు, స్లో బ్రేక్ అంతే. ఇప్పుడే ఇంటి దగ్గర పోతాను. అత్తమ్మ కాల్ చేసింది, తోలుకుంటూ వస్తుందని చెప్పిన. పండు బయట నిలబడని చెప్పిన, బయట నిలబడినాలే.
ఇద్దరైతే మంచినే డ్రైవ్ చేస్తుర్రు స్కూటీ. కాకపోతే ట్రాఫిక్లో డ్రైవ్ చేయడం రావాలి. ప్రతిరోజు తోలుతుంటే ఇది కంప్లీట్గా వచ్చేస్తుంది. గ్యాప్ ఇస్తే మళ్ళీ మర్చిపోయినట్టే అవుతుంది. కాబట్టి అప్పుడప్పుడు టచ్లో ఉండాలి, అప్పుడప్పుడు డ్రైవ్ చేస్తూ ఉండాలి స్కూటీ.
హార్న్ కొట్టు, హార్న్ కొట్టి రైట్ పట్టుకోవాలి,
ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, tata, see you, take care.
Right indicator right.
మనం నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం.